Hi friends, welcome to our channel Telugu Muchata. Sarath Kumar అలాగే రాధిక కుమార్తె varalakshmi sarathkumar గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా తన సత్తా చాటుతున్నారు. నాంది, క్రాక్, వీరసింహారెడ్డి, హనుమాన్ వంటి సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. అయితే తాజాగా ఈ బ్యూటీ తను ప్రేమించిన ప్రియుడితో ఏడడుగులు నడిచారు. తాజాగా హెల్దీ సంగీత్ మెహందీ వేడుకలు ఎంతో గ్రాండ్ గా జరగ్గా తను ప్రేమించిన ప్రియుడు నికోలస్ ను ఏడడుగులు నడిచారు. అయితే వీరిద్దరూ తమ పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల మధ్య థాయిలాండ్ లో ఎంతో గ్రాండ్ గా వీరి పెళ్లి జరిగింది. దీనికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. ఇక ఈ పిక్స్ చూసిన అభిమానులు కూడా క్యూట్ అంటూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్, కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.